హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చామంతులకి మందారాలకి ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చేద్దాము. మనకి చామంతులు ఐదు టబ్బుల్లో ఉన్నాయి. ఇప్పుడు చామంతి మొక్కలకి ఎండిపోయిన కొమ్మలు పూలు కట్ చేసుకుని మట్టిని లూజ్ చేసుకుందాము. ఫస్ట్ ఎండిపోయిన ఆకులన్నీ తీసేసుకోవాలి. చామంతి మొక్కలకి ఎక్కువగా ఆకులు ఎండిపోతూ ఉంటాయి. ఇంకా పూలంటే మనం కొయ్యం కదండి, అందుకని ఎండిపోతుంటాయి. అందుకని మనం తీసేసుకోవాలి. తీసేసుకుని మట్టిని లూజ్ చేసుకుందాము. పూలను కూడా కట్ చేస్తున్నా. ఇవన్నీ కట్ చేసుకుందాము. ఆకులు, ఎండిపోయిన కొమ్మలు. ఇలా నీట్గా శుభ్రంగా చేసుకోవాలండి కొమ్మల్ని. పూలన్నీ కట్ చేస్తున్నా. ఇప్పుడు మట్టి లూజ్ చేసుకుందాము. లిక్విడ్ ఇచ్చేటప్పుడు మాత్రం తప్పకుండా మట్టిని లూజ్ చేయాలండి. లూజ్ చేయాలి. ఎండిపోయిన ఆకుల్ని కొమ్మల్ని తీసేసుకోవాలి. అప్పుడేనండి మొక్క పచ్చగా హెల్దీగా పెరుగుతుంది. చూడండి, కొత్త కొమ్మలు వస్తున్నాయి చామంతి. ఇవి నెక్స్ట్ ఇయర్ దాకా మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి ఈ ఎండల నుంచి. అందుకనేనండి లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. మట్టిని లూజ్ చేస్తున్నా.
ఎండలు కదండి, అందుకని మనం వారానికి ఒకసారి లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి అన్ని రకాల మొక్కలకి. ఈ మొక్కకు కూడా కట్ చేస్తున్నాను పూలు. ఇట్లా ఎండిపోయినవి కొమ్మలు ఆకులు తీసేసుకుని లిక్విడ్స్ ఇస్తే బలంగా పెరుగుతాయండి మొక్కలు. చూడండి, ఇలా తీసేసేయాలి. కొమ్మ కొంచెం కట్ చేయాలండి, కొమ్మతోనే కట్ చేసుకోవాలి మనం. ఈ మొక్క కూడా లూజ్ చేసుకుందాము. మనం లిక్విడ్ ఇద్దాం అనుకున్నప్పుడు రెండు రోజులు వాటర్ పోయకుండా ఉండాలండి. అప్పుడు మనం లిక్విడ్ ఇచ్చాక బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది లిక్విడ్ని. ఇప్పుడు సమ్మర్ కాబట్టి రెండు రోజులు అవసరం లేదులేండి, ఒక రోజు ఇవ్వకపోయినా సరిపోతుంది. మరి రెండు రోజులు అంటే ఎండలు కదండి, తట్టుకోవడం కష్టం మొక్కలు. అందుకని ఒక్కరోజు ఆపితే సరిపోతుంది. ఇలా లూజ్ చేసుకోవాలి మట్టిని. ఈ రెండు మొక్కలు మెరూన్ కలర్ చామంతి అండి. మెరూన్ కలర్ చామంతికి ఎండిపోయిన ఆకులు పూలు కట్ చేసి రెండు మొక్కలకి మట్టి లూజ్ చేశాను. ఇప్పుడు లైట్ పింక్ కలర్ అండి ఈ చామంతి. ఈ చామంతికి కూడా ఆకులు తీసేద్దాము. మనం వారానికి పది రోజులకి లిక్విడ్స్ ఇవ్వాలండి, లేకపోతే డల్ అయిపోతాయి మొక్కలు. ఇలా ఆకులు ఎండిపోతూ ఉంటాయి. చూడండి ఎంత డల్లుగా ఉందో ఎండలకి. ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి కింద పెడతానండి చామంతి మొక్కల్ని, చూద్దాం ఎలా ఉంటాయో.
మట్టిని లూజ్ చేసుకుందాము. కలుపు మొక్కలు ఉన్నా కూడా తీసేసుకోవాలి. ఇట్లా లూజ్ చేసుకోవాలి. ఈ మొక్క వైట్ కలర్ చామంతి, మొన్ననేనండి కొమ్మ నాటాను. ఇది ఒక ఇరవై రోజులు అట్లా అవుతుంది. చూడండి ఎంత హెల్దీగా పెరిగిందో, చాలా బాగుందండి మొక్క చామంతి. ఈ మొక్కకి లూజ్ చేద్దాము. ఈ మొక్క కూడా వైట్ కలర్ చామంతి. చూడండి చామంతి ఎంత బాగుందో. ఒకే ఒక్క పువ్వు ఉందండి. మనము కొమ్మలన్నీ కట్ చేసాం కదా ఇంతకుముందు, ఇప్పుడు బాగా వస్తుందండి హెల్దీగా కింద నుంచి. చూడండి ఎన్ని కొమ్మలు వస్తున్నాయో. ఎండిపోయిన ఆకులన్నీ తీసేసుకుందాము. చూడండి ఎన్ని కొమ్మలు ఉన్నాయో, ఎంత హెల్దీగా వస్తుందో ప్లాంట్ చామంతి. ఈ మొక్క కూడా లూజ్ చేద్దాము. చామంతి మొక్కలకి అయిపోయిందండి. కొమ్మల్ని కట్ చేయడం, ఎండిపోయిన ఆకులు తీసేయడం, మట్టిని లూజ్ చేయడం అయిపోయింది. ఇంకా మందారాలకి మట్టిని లూజ్ చేద్దాము. ఈ మొక్క మందారం, బుల్లి మందారం. చూడండి ప్రతి కొమ్మకి మొగ్గలు ఉన్నాయి. చూడండి కింద కూడా ఉన్నాయి మొగ్గలు. మొక్క బాగుందండి హెల్దీగా. మందారం, బుల్లి మందారం. ఈ మొక్కకి లూజ్ చేద్దాము మట్టిని.
ఇలా చుట్టూ చేయాలి. ఇలా చుట్టూ లూజ్ చేసి లిక్విడ్ ఇవ్వాలి. అప్పుడేనండి మొక్క పచ్చగా హెల్దీగా పెరుగుతుంది, బలంగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా లూజ్ చేయడం వలన లిక్విడ్లోని పోషకాలన్నీ మొక్కకు అందుతాయి, మొక్క బలంగా పెరుగుతుంది. ఈ మొక్క రెడ్ కలర్ మందారం చూడండి ఎంత బుషీగా పెరిగిందో, ఎంత హెల్దీగా ఉందో మొక్క. పువ్వు కూడా ఫుల్ రెడ్ కలరు. నిన్నొచ్చేయండి చాలా పూలు ఎండిపోయినాయి. ఈ మొక్క మాత్రం చాలా బుషీగా పచ్చగా హెల్దీగా పెరుగుతుందండి. ఇవి మనం కొమ్మలు నాటుకున్నాము. ఈ బుల్లి బందారం మాత్రం కొన్నామండి నర్సరీ నుంచి. ఈ మొక్క కొమ్మలతో నాటాను, బాగా వస్తుంది. ఇప్పుడు లూజ్ చేస్తున్నాను చుట్టూ. లూజ్ చేసి లిక్విడ్ ఇద్దాము చామంతులకి మందారాలకి. చామంతులకి మందారాలకి లిక్విడ్ ఇచ్చేద్దామండి. ఒక మంచి బలమైన లిక్విడ్ ఇచ్చేద్దాము. ఇది పది లీటర్ల బకెట్ అండి. నేను ఎనిమిది లీటర్ల నీళ్లు తీసుకున్నాను. ఎనిమిది లీటర్ల నీళ్ళలో రెండు గ్లాసులు టీ పౌడరు, రెండు గ్లాసులు ఎగ్ పౌడరు నానబెట్టాను. నాలుగైదు రోజులు అవుతుందండి నానబెట్టి. ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో. బాగా కలుపుకుందాము. బాగా నానిపోయిందండి టీ పౌడరు, ఎగ్ పౌడరు. మనం వాడేసిన టీ పౌడర్ అండి. టీ పౌడర్ని శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టి నానబెట్టుకోవాలి మనం. ఎందుకంటే పంచదార ఉంటుంది కదండి మనం వాడేసిన టీ పౌడర్లో, అందుకని శుభ్రంగా కడగాలి. కడిగి ఎండలో ఆరబెట్టుకోవాలి.
గుడ్డు పెంకులు పౌడర్ అండి. గుడ్డు పెంకుల్ని శుభ్రంగా కడిగి మిక్సీ చేసుకోవాలి మెత్తగా. ఆ పౌడర్ని నానబెట్టుకోవాలి. రెండు గ్లాసులు టీ పౌడరు, రెండు గ్లాసులు ఎగ్ పౌడర్ అండి. ఈక్వల్గా తీసుకోవాలి. ఈక్వల్గా తీసుకుని నానబెట్టుకోవాలి. నేను ఈ సైజు గ్లాస్ తీసుకున్నాను. దీంతో రెండు గ్లాసులు ఎగ్ పౌడరు, రెండు గ్లాసులు టీ పౌడర్ వేసాను. బాగా నానిపోయాయండి. నాలుగైదు రోజులైంది కదా నానబెట్టి. బాగా పులిసిపోయింది లిక్విడ్. ఈ పులిసిన లిక్విడ్లో మంచి పోషకాలు ఉంటాయండి మొక్కలకి. పూల మొక్కలకి ఇస్తే పూలు బంచెస్ బంచెస్గా పూస్తాయి. మొక్క కూడా హెల్దీగా పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతుంది. చూడటానికి కలకల్లాడుతూ ఉంటాయండి పూల మొక్కలు. పచ్చగా బాగుంటాయి మన గార్డెన్లో. ఇది మంచి లిక్విడ్ అండి పూల మొక్కలకి. ఈ లిక్విడ్ని అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. చూడండి ఎలా ఉందో, చిక్కగా ఉంది. ఇప్పుడు మనం ఈ లిక్విడ్ని డైల్యూట్ చేసుకుందాము. ఈ బకెట్ కూడా పది లీటర్ల బకెట్ అండి. ఎనిమిది లీటర్లు తీసుకున్నాను నీళ్లు. ఇప్పుడు ఈ నీళ్ళలో మనం డైల్యూట్ చేసుకుందాము లిక్విడ్ని. పోస్తున్నాను. రెండు మగ్గులు పోసాను. రెండు మగ్గులు సరిపోతుందండి ఎనిమిది లీటర్ల నీళ్ళకి. మనము మన మొక్కల్ని బట్టి లిక్విడ్ తయారు చేసుకోవాలి. నా దగ్గరున్న చామంతి మొక్కలకి, మందార మొక్కలకి ఈ లిక్విడ్ సరిపోతుందండి. మీ దగ్గర ఎక్కువ చామంతి మొక్కలు, మందార మొక్కలు ఉంటే ఎక్కువ లిక్విడ్ తయారు చేసుకోండి. ఏదైనా అంతేనండి, మన దగ్గర మొక్కల్ని బట్టి లిక్విడ్ తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ లిక్విడ్ని చామంతులకి, మందారాలకి ఇచ్చేద్దాము. చామంతి మొక్కలకి లిక్విడ్ ఇచ్చేద్దాము. సమ్మర్కి ఈ లిక్విడ్ ఇస్తే పూలు బంచెస్ బంచెస్గా పూస్తాయండి. మొక్క కూడా హెల్దీగా పచ్చగా ఉంటుంది. ఇంకా మళ్ళీ మనకి చామంతి పూలు బాగా పూయాలండి. ఈ మొక్క అయితే చాలా డల్లుగా ఉందండి. ఇంకా లిక్విడ్స్ ఇస్తే కోలుకుంటుంది, బాగా పూస్తుంది పూలు.
మొక్క మాత్రం బాగా కలకలలాడుతుందండి, చాలా బాగుంది వైట్ చామంతి. ఈ మొక్క కూడా వైట్ చామంతి బాగా వస్తుందండి. ఈ మొక్క కూడా మనం లిక్విడ్స్ ఇస్తే ఇంకా బాగా వస్తాయి, పూలు కూడా బాగా పూస్తాయండి మొక్క నిండా. మందారాలకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. మందారాలకి ఇస్తే మందారాలు కూడా పచ్చగా హెల్దీగా పెరుగుతాయండి మొక్కలు. మొక్క నిండా మొగ్గలు వస్తాయి, పూలు వస్తాయి. బుల్లి మందారానికి ఇస్తున్నా. ఈ మొక్క అయితే మాత్రం చాలా బుషీగా ఉందండి, టబ్బు నిండా పెరిగింది బుషీగా. చూడటానికైతే చాలా బాగుందండి హెల్దీగా. ఈ మొక్క కూడా ఇస్తున్నాను. ఇంకా మనకి మొక్క నిండా పూలు రావాలి. ఈ మొక్కకి రెండు ఇస్తున్నాను, పెద్ద టబ్ అండి అందుకని చుట్టూ పోస్తున్నా లిక్విడ్. చూడండి మొగ్గలు, ఒక కొమ్మకే మూడు నాలుగు మొగ్గలు వస్తున్నాయి. చూడండి ఎన్ని మొగ్గలు వస్తున్నాయో, మొక్కంతా ఉన్నాయండి మొగ్గలు. ఇంక పూలు విచ్చుకుంటే మాత్రం భలే ఉంటాయండి ఈ రెడ్ కలరు. నిన్నైతే మొక్క నిండా వచ్చాయి పూలు. ఈ మొక్క మెరూన్ కలర్ చామంతి అండి. మెరూన్ కలర్ చామంతి కొమ్మల్ని నాటుకుందాం ఇప్పుడు. రెండు కొమ్మలు కట్ చేశాను, ఈ రెండు కొమ్మల్ని నాటుకుందాము. మెరూన్ కలర్ చామంతి కొమ్మల్ని నాటుకుందాము. ఇది వైట్ కలర్ చామంతి. ఈ చామంతి కొమ్మల్నేనండి నాటింది. ఇక్కడ రెండు కొమ్మల్ని నాటాను. ఒక కొమ్మ పోయిందండి, ఒక కొమ్మ మాత్రం బాగా వచ్చింది. చూడండి ఎంత హెల్దీగా వచ్చిందో. ఒక ఇరవై రోజులు అవుతుంది నాటి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం మెరూన్ కలర్ నాటుకుందాము. మన దగ్గర మొక్కలు ఉన్నప్పుడే కొమ్మల్ని నాటుకోవాలండి, లేదంటే ఈ ఎండలకి చామంతి మొక్కలు చనిపోయాయి అనుకోండి, ఇంకా మన దగ్గర మొక్కలు ఉండవు, మళ్ళీ సీజన్ వచ్చినప్పుడు కొనుక్కోవాలి. అందుకని మనం ఫస్టే నాటుకోవాలి మొక్క ఉన్నప్పుడే. ఫస్ట్ కొంచెం వాటర్ పోసుకుందాము.
మట్టిని కూడా మంచిగా కలిపి పెట్టుకోవాలండి. మట్టిలో అన్ని రకాలు ఉండాలి. థర్టీ పర్సెంట్ కంపోస్ట్ ఉండాలి, టెన్ పర్సెంట్ ఇసుక ఉండాలి, టెన్ పర్సెంట్ వరి పొట్టు ఉండాలి, కొంచెం వేపపిండి ఉండాలండి. అలా కలిపి పెట్టుకోవాలి మట్టిని. ఆ మట్టిలో మనం కొమ్మల్ని నాటుకుంటే కొమ్మలు ఈజీగా వస్తాయి. పది పదిహేను రోజుల్లో వేళ్ళు వచ్చేస్తాయండి. కొమ్మ ఇలా హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. ఇప్పుడు నాటుతున్నాను. నేను రెండు కొమ్మలు నాటుతున్నాను. ఒకటి పోయినా కానీ ఒకటి వస్తుంది మనకి. ఈ కొమ్మల్ని మనం నీడలో పెట్టుకోవాలండి, ఎండలో పెట్టకూడదు. గాలి వెలుతురు వచ్చే ప్లేస్లో పెట్టుకోవాలి. మొక్క బతికిన దాకా అలా పెట్టుకుంటే తర్వాత ఎండలో పెట్టుకోవచ్చు. ఎండ తగిలినా కూడా పర్వాలేదు. నాటేశానండి రెండు కొమ్మల్ని. ఇప్పుడు వాటర్ ఇస్తున్నాను. మీరు కూడా మీ దగ్గర చామంతి మొక్కలు ఉన్నప్పుడే కొమ్మల్ని నాటండి. కొమ్మల్ని నాటితే మన దగ్గర ఎక్కువ మొక్కలు ఉంటాయి. మన దగ్గరున్న మొక్కలు చనిపోయినా కానీ ఈ కొమ్మలతో నాటుకున్న మొక్కలు ఉంటాయండి. మన దగ్గర ఎప్పుడూ చామంతులు ఉంటాయి. మీ దగ్గరున్న మొక్కల్ని బట్టి లిక్విడ్ని తయారు చేసుకోండి. ఈ లిక్విడ్ పూల మొక్కలకి ఇస్తే పూలు బంచెస్ బంచెస్గా పూస్తాయి. చామంతులు, మందారాలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయండి. మీ పూల మొక్కలకి, మీ చామంతి మొక్కలకి, మీ మందార మొక్కలకి ఈ లిక్విడ్ ఇవ్వడానికి ట్రై చేయండి.